ఆ కేసీఆర్ను ఆ రెడ్లను ఇద్దరిని పిలిచి, అరే భయ్ మీకు తెలంగాణ రాష్ట్రం ఇస్తలే కానీ మీ రెడ్డి వెలవలు మాత్రం పొరపాటున మీరు ఇద్దరు రాజకీయాలకు రావద్దు, అమాయకులు బతుకుతారా, వాళ్ళకి తెలంగాణ ఇచ్చేస్తా అంటే వీళ్ళు తెలంగాణ రాష్ట్రం రావాలంటారా వద్దంటారా? ఈ అవలగాన్లు రాజకీయం తెలంగాణ వాదమా వీళ్ళది? వీళ్ళ తెలంగాణ వాదమా? ఎంటైర్ తెలంగాణ ఉద్యమంలో 1970 తెలంగాణ ప్రజాసమితి అనే సమయంలో, చెన్నారెడ్డి టైంలో, కేసీఆర్ టైంలో ప్రతి రెడ్డి ఈ తెలంగాణ వాదంతో నేను ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, మండలాధ్యక్షుడిని కావచ్చు, ఈ తెలంగాణ వాదంతో నేను ఎంపీని కావచ్చు, ఎమ్మెల్యేని కావచ్చు, ముఖ్యమంత్రిని కావచ్చు అని ప్రతి వెలమ ప్రతి రెడ్డి అనుకున్నాడు తెలంగాణ ఉద్యమం వచ్చినప్పుడు. కానీ మొత్తం బీసీ ఎస్సీ ఎస్టీలు తెలంగాణ వస్తే చాలు మా జీవితం బాగుపడింది, తెలంగాణ వస్తే చాలు మా జీవితం బాగుపడింది అని మనం అనుకున్నాం. మనం ఒక్కళ్ళం కూడా ఈ తెలంగాణ వాదం అనే వాదాన్ని వాడి మనం చట్టసభల్లోకి, అసెంబ్లీలోకి, పార్లమెంట్లోకి పోవాలని ఏ ఒక్క బీసీ ఎస్సీ ఎస్టీ అనుకోలే. కానీ ప్రతి రెడ్డి వెలమ ఈ వాదంతో మనం రాజకీయంగా అసెంబ్లీలో, పార్లమెంట్లో పోవచ్చు అనుకున్నారు. అది జరిగిందిగా, పొరపాటు జరిగిందా లేదా? కానీ ఇప్పుడు వస్తున్న తెలంగాణ బీసీ ఎస్సీ ఎస్టీ వాదంతో మీరందరూ అనుకోండి, మీ ఎమ్మెల్యేలతో ఎంపీలతో ఈ వాదంతో. ఎస్, ఓపెన్గా చెప్తున్నాం, దానికోసమే పెట్టినాం, దానికోసమే పెట్టినాం బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీ. మనం ఎమ్మెల్యేలు ఎంపీలు కావడం కోసం, ముఖ్యమంత్రి పీఠాన్ని పట్టుకోవడం కోసమే పెట్టినాం ఈ సంఘాన్ని.